Hi hello welcome to my channel Akshay Speaks. ఒక్కసారి ఊహించండి, మీరు నిద్రపోకుండా ఉండిపోతే ఒక మనిషి నిద్రపోకుండా ఎన్ని రోజులు ఉండగలుగుతాడు? ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకోవడానికి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ర్యాన్ గార్డ్నర్ అనే ఒక యువకుడు నిద్రపోకుండా పదకొండు రోజులు ఉండగలిగాడు. తర్వాత అతనికి ఏం జరిగింది? రోజు రోజుకి అతని బాడీలో ఏమేమి మార్పులు వచ్చాయి? ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో ఆన్సర్ తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ లేట్ చేయకుండా let's get started.
Audio Jungle.
నిద్ర అనేది విశ్రాంతి మాత్రమే కాదు, ఇది మన జీవితం కోసం అవసరం. నిద్రపోయినప్పుడు మన బ్రెయిన్ శుభ్రమవుతుంది, మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మన ఫోకస్ ఇంకా కాన్సన్ట్రేషన్ పెరుగుతాయి, మన బాడీకి అవసరమయ్యే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఒక్క రాత్రి నిద్ర మిస్ అయితేనే మన బాడీలో ఎన్నో సమస్యలు మొదలవుతాయి. అలాంటిది రోజుల తరబడి నిద్రపోకపోతే ఏం జరుగుతుందో చూద్దాం. డే వన్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు నిద్రపోకపోతే మీరు అలసటగా ఫీల్ అవుతారు, మీ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, మీకు కోపం ఇంకా టెన్షన్ ఎక్కువగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. దేనికైనా మీ రెస్పాన్స్ కాస్త లేట్గా ఉంటుంది. మద్యం తాగినప్పుడు వచ్చేలాంటి మత్తుని మీరు ఫీల్ అవుతారు. డే టూ అంటే మీరు నిద్రపోకుండా నలభై ఎనిమిది గంటలు ఉన్నట్లయితే మీ ఫోకస్ మొత్తంగా తగ్గిపోతుంది, మీ ఇమ్యూనిటీ మొత్తం బలహీనం అవుతుంది, మీ బ్రెయిన్ మైక్రో స్లీప్స్ అంటే చిన్న చిన్న నిద్రలు పోవడం స్టార్ట్ అవుతుంది. ఎవరైనా పిలిచినప్పుడు మీ రెస్పాన్స్ చాలా లేట్గా ఉంటుంది. కొన్ని కొన్ని సెకండ్లు మీరు మౌనంగా ఉండిపోవడం స్టార్ట్ అవుతుంది. డే త్రీ అంటే మీరు నిద్రపోకుండా డెబ్బై రెండు గంటలు ఉండగలిగినట్లయితే అప్పుడు మీ బాడీ హెల్యూజినేషన్ని ఫీల్ అవుతుంది. అంటే మీ కళ్ళ ముందు ఎవరు లేకపోయినా ఎవరో ఉన్నట్టు, మీ చుట్టుముట్టు ఎవరు లేకపోయినా ఎవరో మీ చెవి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. లేనిది ఉన్నట్టుగా మీరు భ్రమపడతారు. అన్ని వస్తువులని నిజంగా ఉన్నాయా లేవా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారు. గోడలపై కదిలే అక్షరాలు వంటివి మీకు కనిపిస్తాయి. నాలుగు నుంచి ఐదు రోజులు మీరు నిద్రపోకపోతే చుట్టుముట్టు జరుగుతుందంతా కలనా నిజమా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటారు. మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది మీకు కూడా అర్థం కాకుండా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు మొత్తం తలకిందులుగా ఉంటాయి. మీరు చెప్పే విషయాలు ఎవరికి అర్థం కాకుండా మీరు మాట్లాడతారు. మీరు చూస్తున్నవన్నీ కలనా నిజమా అనే ఒక కన్ఫ్యూజన్ మీకు మొదలవుతుంది. మీ శరీరంలో భయాలు, అనుమానాలు స్టార్ట్ అవుతాయి. డే సిక్స్ టు సెవెన్ అంటే మీరు ఆరు నుంచి ఏడు రోజులు నిద్రపోకపోతే మీ చుట్టుముట్టు ఉండేవన్నీ వింతగా కనిపిస్తాయి. మీ చెవుల్లో ఏవో వింత వింత శబ్దాలు వినడం స్టార్ట్ అవుతుంది. మీకు అంత వింత వింత మనుషులు కనిపిస్తూ ఉంటారు. మీ కళ్ళు తెరిచే ఉన్నా మీ బ్రెయిన్ నిద్రపోవడం స్టార్ట్ అవుతుంది. మీ రోగ నిరోధక శక్తి మొత్తం పడిపోతుంది. మీ చుట్టుముట్టు ఉన్న వాళ్ళంతా మిమ్మల్ని ఒక పిచ్చివాడిలా చూడడం స్టార్ట్ చేస్తారు. మీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. మీలో మీరే నవ్వుకుంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తూ కూర్చుంటారు. ఇలా మీ ప్రవర్తన మొత్తం ఒక పిచ్చివాడి ప్రవర్తన లాగా మారిపోతుంది. అండ్ లాస్ట్ ఎనిమిది నుంచి పదకొండు రోజుల మధ్యలో ర్యాన్ గార్డ్నర్ అనే యువకుడు పదకొండు రోజులు నిద్రపోకుండా బతికేశాడు.
అయితే ఇతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఎనిమిది నుంచి పదకొండు రోజుల మధ్యలో అతను చాలా భయాలకు గురయ్యాడు. అతనికి చుట్టుముట్టు జరుగుతుందంతా నిజమా అబద్ధమా అనే అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. అతను స్పష్టంగా మాట్లాడలేకపోయారు. అతనిలో చాలా మతిమరుపు పెరిగిపోయింది. ఏది గుర్తుంచుకోలేకపోయాడు. అతను ఎలాగో పదకొండు రోజులు బతికేశాడు. కానీ డాక్టర్లు తనకి చాలా ప్రాబ్లమ్స్ ఇంకా రిస్క్ ఉంటుంది అని చెప్పారు. అండ్ పదకొండు రోజుల తర్వాత అతను ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అతనికి నిద్ర కంట్రోల్ అవ్వక అతను నిద్రపోయాడు. ఒకవేళ ఒక మనిషి పదకొండు రోజులు నిద్రపోకుండా బ్రతకగలిగితే దాని తర్వాత రోజు అతను నిద్రపోతాడు. అతను తన నిద్రని ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అతని వల్ల అవ్వదు. చివరికి అతను నిద్రపోతాడు. అయితే నిద్రపోకుండా ఉండిపోతే ఒక మనిషి చనిపోతాడా అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా. అయితే ఇలా సాధారణమైన వ్యక్తితో వీలవ్వదు. పదకొండు రోజుల వరకు అతను మ్యాక్సిమం నిద్రపోకుండా ఉండగలుగుతాడు. కానీ తర్వాత అతను ఎంత కంట్రోల్ చేసుకున్నా అతను తన నిద్రని ఆపుకోలేడు. తర్వాత అతను ఎంత నిద్రపోకుండా ఉండాలి అని అనుకున్నా అతని బాడీ అతనికి సహకరించదు. పన్నెండో రోజు ఆయన ఖచ్చితంగా నిద్రపోతాడు. అయితే ఫెటల్ ఫ్యామిలియల్ ఇన్సోమ్నియా అని ఒక అరుదైన జబ్బు చాలా తక్కువ మందికి ఉంటుంది. అయితే ఇలాంటి జబ్బు ఉన్నవారు ఏంటంటే నిద్రపోకుండా పదకొండు నుంచి పద్నాలుగు రోజుల వరకు బతకగలుగుతారు. దాని తర్వాత వారు మరణిస్తారు. ఈ డిసీజ్ వల్ల వాళ్ళు ఎప్పటికీ నిద్రపోలేరు. సో పదకొండు నుంచి పద్నాలుగు రోజులు జీవించిన తర్వాత వాళ్ళు మరణిస్తారు. అయితే ర్యాన్ గార్డ్నర్ అనే వ్యక్తి పదకొండు రోజులు నిద్రపోకుండా ఉన్నాడు. అయితే ఇలాంటిది మళ్ళీ చేయడానికి డాక్టర్లు అతన్ని అనుమతించలేదు. మీరు ఎప్పుడు ఇలాంటిది ట్రై చేయకండి. ఎందుకంటే నిద్ర అనేది విలాసం కాదు, అది మన శరీరానికి అవసరం. మన బాడీ కరెక్ట్గా ఫంక్షన్ చేయాలన్నా, మన బ్రెయిన్ కరెక్ట్గా రెస్పాండ్ అవ్వాలన్నా మన బాడీకి నిద్ర చాలా అవసరం. సో ఇలాంటిది మీరు ఎప్పుడూ ట్రై చేయకండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో పైన ఒపీనియన్ని మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.
Let it go, let it go, let it go. Untouchable, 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 untouchable.